ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. కాశీవాసి అయిన అఘోరి ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ ఎమ్ గారి యొక్క ఆధ్యాత్మిక యాత్ర గురించి మనం తెలుసుకుంటున్నామండి. ఆయన నిజ జీవితంలో జరిగిన నిజమైన సంఘటనలు. ఆయన మరి చివరిగా అఘోరిని, కాశీవాసి అయిన అఘోరిని కలుసుకుంటారు. ఆయన ఎలా ఉంటారు, బయటకి అఘోరీలు ఎలా ఉంటారు, వాళ్ళ అంతరంగా ఎలా ఉంటారు, వాళ్ళు మనలాంటి వాళ్ళకి ఎలాంటి పరీక్షలు పెడతారు అన్న విషయాలన్నీ మనం నిన్న తెలుసుకున్నాము. తర్వాత ఈయన చక్కగా బేలూరు మఠం నుంచి ఈయనకి ఉత్తరం రావటం, స్వామి హిరణ్మయానంది నుండి బేలూరు మఠానికి వెళ్ళి అక్కడ మరి ఒక ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది, పిపిటిసి అని. ఆ ఎగ్జామ్కి ఇంకా అనుమతి దొరకటం, తర్వాత ఈయన బేలూరు మఠానికి వెళ్ళి ఎగ్జామ్ రాసి అక్కడున్న అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శితో సహా గరిష్ట స్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలుసుకుని వారి ఆశీస్సులని అందుకునే అవకాశాన్ని శ్రీ మాస్టర్ ఎం గారు పొందడం అనేది జరుగుతుంది. రెండు నెలల తర్వాత ramakrishna విద్యాపీఠాధిపతి అయిన చందన్ మహారాజుకు ఈయన్ని పరిచయం చేస్తారండి. ఈ విద్యాపీఠం ఎక్కడుందంటే బెంగాల్కి పొరుగు రాష్ట్రం బీహార్లోని ఒక దేవగఢ్ ఊరి మగపిల్లలకు ఒక వసతి పాఠశాల అండి. ఆ యొక్క ఆ దేవగఢ్ ఊర్లో ఉన్న ఈ విద్యాపీఠం అధిపతి ఎవరైతే ఉన్నారో ఆయన అడిగిన తరువాత శ్రీ అమ్మగారిని ఆ విద్యాపీఠానికి బదిలీ చేస్తారు. విద్యాపీఠం దగ్గర ఎలా ఉంటుంది, జీవితం వేరుగా ఉంటుంది. ఇప్పటివరకు ఆయన ఒక సంచార సన్యాసిగా ఉన్నారండి. ఇప్పుడు ఆయన ఒక స్కూల్కి, ఒక విద్యాపీఠానికి ఆయన అక్కడ బందీ అవుతున్నారు. చూడండి, ఇదివరకు స్వతంత్రంగా గడిపేవారు ఆయన జీవితాన్ని అంతటిని, ఇప్పుడు ఇక్కడ బంధనాల్లో వస్తున్నారు. చూడండి, దానికి దీనికి డిఫరెంట్ ఏంటి అనేది మనం తెలుసుకుందాము. ఇక్కడ జీవితం చాలా వేరుగా ఉందని చెప్తున్నారు. ఈయన పిల్లలకి ఇంగ్లీష్ చెప్పేవారు, పెద్ద పిల్లల వసతి గృహానికి సంరక్షకుడిగా చేశారు. అభిరుచి చూసిన పిల్లలకి, అంటే ఎవరికైతే ఇష్టం ఉందో వాళ్ళకి ఖాళీ టైంలో మ్యాజిక్, కరాటే కూడా ఈయన నేర్పేవారు. మరి నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ పోకిరి పెద్ద పిల్లలు ఉంటారు కదండి, త్వరలోనే వాళ్ళందరూ కూడా శ్రీ మధుకర్ గారికి మంచి మిత్రులు అయిపోతారు. ఈయన్ని కరాటే నేర్పిస్తారు కాబట్టి కరాటే మహారాజ్ అని, మ్యాజిక్ కూడా నేర్పిస్తారు కాబట్టి ఈయనకి మ్యాజిక్ మహారాజ్ అని ఈయనకి వాళ్ళ పిల్లలందరూ, ఆ పోకిరి పిల్లలందరూ మారు పేర్లు పెట్టారండి. కేంద్రం పెద్దతో హుగ్లీ జిల్లా అంతటా తిరిగే అవకాశం ఈయనకి దొరుకుతుంది. ఆ విధంగా శ్రీరామకృష్ణులతో ఎవరికైతే సంబంధం ఉందో కామర్పుకు, జయరాం భాటి మొదలైన ప్రాంతాలన్నీ దర్శించడానికి ఈయనకి వీలు పడుతుంది అనమాట. పల్లె బెంగాల్ కూడా చాలా ఆకర్షణీయం అనిపిస్తుందండి ఈయనకి. అయితే ద్వాదశ జ్యోతిర్లింగాలలో దీప్తి ప్రతీకలు ఒకటైన ప్రసిద్ధ వైద్యనాథ దేవాలయం ఉంది కదండి. ఆ విద్యాపీఠానికి, ఈయనున్న విద్యాపీఠానికి అది ఏమాత్రం కూడా దూరం కాదు అని చెప్తున్నారనమాట. ఆ గుడిని ఈయన రెండు సార్లు దర్శించుకున్నారంట వైద్యనాథ దేవాలయాన్ని. వైద్యనాథ్ అంటే అక్కడ ఎవరుంటారు? శివుడు. ఆ శివుడికి నివేదన చేయటానికి, ఆ నైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని ఇంటికి తీసుకువెళ్ళడానికి, మహాభక్తితో దాన్ని రుచి చూడటానికి వీలుగా గంజాయిని అమ్మటానికి అనుమతి ఉన్న ఒక షాప్ ఉందంటండి అక్కడ. బహుశా ఆమ్స్టర్డామ్ తప్పించి గంజాయిని చాలా బాహాటంగా అమ్మడానికి అక్కడ అనుమతి ఉన్నది ప్రపంచంలో ఇదే ఒక్కనొక ప్రదేశమేమో అని నేను అనుకుంటున్నాను అని చెప్తున్నారు. ఆ దానికి దగ్గరలో ఇప్పుడు క్రీస్తు శేషులైన ప్రసిద్ధ బాలానంద బ్రహ్మచారి గారు ఉన్నారు కదండి. అప్పట్లో ఆయన కట్టించిన ధ్యాన గుహలు ఉన్నాయంట. బాలానంద బ్రహ్మచారి గారు ఎవరు అంటే శ్రీ శ్యామ్ చరణ్ లాహిరి గారి నుంచి క్రియాయోగాన్ని నేర్చుకున్నారు. మనం ఆ గత కొద్ది కిందటి క్లాసుల్లో తెలుసుకున్నాం ఎవరు ఈ బాలానంద బ్రహ్మచారి గారు. ఆయన కొందరికి ఆయన సొంత డబ్బులతో అక్కడ ధ్యానం చేసుకునే వాళ్ళకి గుహలు కట్టిస్తారు. ఆయన ఎవరు? శ్రీ శ్యామ్ చరణ్ లాహిరి నుంచి క్రియాయోగాన్ని నేర్చుకున్నారనమాట. దేవగఢ్లో దగ్గర దగ్గరగా ఈయన ఒక్క ఏడాది ఉంటారండి. అప్పుడే ఈయనకి అక్కడి నుంచి ఇంకా కదిలిపోవటానికి సంకేతం అందుతుంది. ఏంటి ఆ సంకేతం అంటే, బాబాజీ ఒక రాత్రి ఈయన కలలో కనిపించి, చాలించు ఇంకా ఈ స్కూల్ టీచర్ పాత్ర కదులు, ఇంకా ఇప్పటికి ఇంటికి వెళ్ళిపో అని చెప్తారండి. అదే విషయం ఆయనకి మూడు సార్లు స్పష్టంగా తిరిగి తిరిగి చెప్పడం జరుగుతుంది. ఒక్కసారి సంకేతం కాదు, త్రీ టైమ్స్ వస్తుంది. ఆ మూడోసారి ఎప్పుడైతే వస్తుందో అప్పుడే ఈయన ఈయన సామాన్లన్నీ సర్దుకుని ఆ దేవగడ్డను వదిలేస్తారు. అక్కడి నుంచి కొద్ది రోజుల్లో ఆయన ఇంటికి తిరిగి వెళ్ళడం అనేది జరుగుతుంది. అప్పటికే వీళ్ళ అమ్మ నాన్న చెన్నైకి మారిపోతారండి.
ఒక మధ్యాహ్నం పూట వాళ్ళు చెన్నై ఇంటి దగ్గరకు ఈయన అంటే వాళ్ళు చెన్నైలో ఎక్కడైతే ఉన్నారో ఆ ఇంటికి ఈయన చేరుకుంటారు. చాలా దీర్ఘ సమయాల దాకా తరచూ కనిపించకపోవడం, అలాగే ఈయన అకస్మాత్తుగా తిరిగి వస్తూ ఉండటం, వాళ్ళ ఇంట్లో ఒక మామూలుగా సాదా సాధారణమే అయిపోవడం వల్ల అసలు ఈయన వచ్చినా వెళ్ళినా పెద్ద ఒక రకమైన పెద్ద ప్రతిస్పందన ఏమీ ఉండేది కాదనమాట. ఆడ వచ్చాడా వచ్చేళ్ళే, వెళ్ళాడా వెళ్ళలే ఉంటాం. ఇప్పుడు మనమైనా అంతే కదా, ఆ అలా అన్నమాట. వీళ్ళ యొక్క అమ్మా నాన్నలు మాత్రం ఇంకా ఈయన బతికే ఉన్నానని చూసి వాళ్ళ ఆందోళన నుంచి మాత్రం విముక్తి పొందేవాళ్ళండి. ఇప్పుడు ఎన్ని రోజులు కొడుకు కంటికి కనిపించలేకపోతే ఏ తల్లిదండ్రులకైనా ఆ బాధ వర్ణనాతీతమే కదండి. అమ్మయ్య వచ్చాడు అంటే బతికున్నాడు అని వాళ్ళు ఎంతో ఆయన ఇప్పటివరకు ఎంత టెన్షన్ పడేవారో ఆ టెన్షన్ నుంచి వాళ్ళు కొంచెం రిలీఫ్ ఫీల్ అయ్యేవారంట, విముక్తిని పొందేవాళ్ళు అంటే. కొంతకాలంలోనే ఈయన కుదుటపడండి. వీళ్ళ నాన్నగారు ఔషధాల వ్యాపారం చెయ్యాలనుకుంటారు కదా, ఆ వాళ్ళ నాన్న మొదలు పెట్టిన ఔషధాల వ్యాపారంలో సాయం చేయడం ప్రారంభిస్తారండి. ఈయనకి వీలు వీలున్నప్పుడల్లా ramakrishna mission కేంద్రం, అలాగే ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉన్న ఇతర ప్రాంతాలన్నీ కూడా సందర్శిస్తూ ఉండేవారు. వీళ్ళ కొత్త ఇల్లు ఎక్కడ ఉండేదంటే అక్కడున్న సము చెన్నైలో ఉన్న సముద్ర తీరానికి చాలా దగ్గరలో ఉండేదండి. కనుక ఈయన తరచుగా బీచ్కి వెళ్తూ ఉండేవారు అనమాట. జయ కృష్ణమూర్తి గారు రాసిన గ్రంథాలు అంతకుముందే చదువున్నారు. కానీ వసంత విహార్లోనండి అక్కడ కృష్ణమూర్తి ఫౌండేషన్ ప్రధాన కార్యాలయం ఉంటుంది. అందుట్లో ఈయన సజీవంగా ఆ ఉపన్యసిస్తూ ఉండగా మొట్టమొదటిసారిగా వింటారనమాట. అంటే జయ కృష్ణమూర్తి గారు ఉన్నప్పుడు ఆయన అక్కడ స్పీచ్ ఇచ్చినప్పుడు ఈయన వింటారనమాట. ఈయనప్పుడు ఆయన వ్యక్తిత్వానికి, ఆయన ఉపన్యాసాల్లో సూటిగాను ఉద్దేశానికి సంగతంగాను ఉండే విషయాలకి చాలా ముగ్ధుడైపోతారు. కానీ ఆయన వ్యక్తిగతంగా కలుద్దాం అనుకున్న కోరిక మాత్రం ఆయనకి అప్పుడు కలగలేదు. ఈయన స్కూల్ రోజుల్లో బాగా ఎరిగి ఉన్న ప్రదేశం ఏంటి? త్రివేంద్రం, ramakrishna mission అధిపతి swami tapasyananda. ఇది ఇప్పుడు ఆ తపస్యానంద ఈ చెన్నై ramakrishna మిషన్కి ముఖ్యుడిగా ఉన్నారనమాట. విశ్వమంతటా ఉన్న ramakrishna మిషన్ కు ఆయన ఉపాధ్యక్షుడు కూడా అనమాట. అంటే విశ్వమంతా అంటే ఇంటర్నేషనల్. బేలూరు మఠంలో ఉన్న మిషన్ అధ్యక్షుడికే కాక ఈయన కూడా యోగ్యుడని అనుకున్న వాడికి ramakrishna మూల మంత్ర దీక్షని ఇచ్చే అధికారం ఉందని ఈయన వింటారండి. ఎందుకో గాని ఆ మంత్రాన్ని గ్రహించాలని మహా కోరిక ఈయనలో ఈయనలో చాలా నిండుగా ఉండేది. అంటే చాలా ఎక్కువగా అనుకునేవారు, నేను కూడా ఆ యొక్క ramakrishna మూల మంత్ర దీక్ష తీసుకోవాలి అని.
ఒక ఆదివారం ఈయన ఏం చేస్తారంటే ఆ మఠానికి వెళ్తారండి. ఆయన్ని కలుసుకుని ఈయన యొక్క కోరికను వెళ్ళబుచ్చుతారనమాట. ఎవరిని? స్వామి తపస్యానందని. కొద్దిపాటి తటపాయింపు కూడా లేకుండా ఆయన ఎల్లుండి గురు పూర్ణిమ దీక్షకు సిద్ధమైన వచ్చేయి, వచ్చే ముందు మాత్రం స్నానం చేసి ఒక కొత్త ధోతి, కొన్ని పూలు, అలాగే శ్రీరామకృష్ణులకు దక్షిణగా నివేదించడానికి కొంత డబ్బు పట్టుకునిరా అని చెప్తారండి. ఆ విధంగానే ఈయన శ్రీరామకృష్ణ మంత్రదీక్షను ఆ గురు పౌర్ణమి నాడు పొందుతారు. ఈయనకి మంత్రదీక్షనిచ్చి కొన్ని నిమిషాలు స్వామి తపస్యానంది గారి ముఖం కొంత ఎర్రబడి మెరుస్తుందండి. ఆయన చాలా ప్రత్యేకంగా కనిపిస్తారు ఆ టైంలో. ఈయన హృదయ చక్రంలో స్పష్టంగా ఠాకూర్ అంటే శ్రీరామకృష్ణులు విరాజమానమై ఉండటం చూసి ఈయన గుండె ఆనందంతో నిండిపోతుందండి. అంటే ఈయన హృదయ చక్రం అనాహత చక్రంలో శ్రీరామకృష్ణులు అక్కడ ఉంటారు. ఆంజనేయ స్వామి గుండె చీల్చితే ఎలా అయితే శ్రీరామ ఆ సహిత శ్రీ సీతాదేవి సహిత లక్ష్మణులతో ఆయన కనిపిస్తాడో మనకి, అదే విధంగా ఈయన హృదయ చక్రంలో శ్రీరామకృష్ణులు అక్కడ కనిపిస్తారంటండి. బాబాజీ నుంచి ఈయన మరో సంకేతం కోసం ఎదురు చూస్తూ వీళ్ళ అమ్మా నాన్నల దగ్గర చెన్నైలో ఎనిమిది నెలలు గడుపుతారండి. అక్కడే ఆ యొక్క మఠంలో ఆ దీక్ష తీసుకున్నమాట. తర్వాత ఈయన అలంది, షిరిడి వెళ్తారు. మరి అక్కడ ఎవరిని కలుసుకుంటారో తెలుసుకుందామండి. చెన్నైలో దివ్యజ్ఞాన సమాజ ప్రధాన కార్యాలయానికి కలిసి ఉన్న ఎలియట్స్ బీచ్ అని ఒక వ్యక్తిగత బీచ్లో, అంటే వ్యక్తిగత బీచ్ అంటే అది పబ్లిక్ ప్రాపర్టీ కాదనమాట, పర్సనల్ ప్రాపర్టీ. ఈయన నిశ్శబ్దంగానండి సముద్ర కెరటాలను పరికిస్తూ ఉండగా ఒక సాయంత్రం పూట బాబాజీ నుండి పిలుపు వచ్చిందండి. అక్కడ ఎంత ప్రశాంతంగా ఉందంటే చెన్నై వేడి వేసవిలో కూడా ఈయనకి అక్కడ నిద్ర పట్టిందంటండి. బాబాజీ సుపరిచిత కంఠధ్వని ఈయన లేపుతుంది. అప్పుడు ఆలంది దగ్గరనున్న జ్ఞానేశ్వరి సమాధికి వెళ్ళు, మూడు రోజుల్లో బయలుదేరు అని ఈయనకి ఆ బాబాజీ నుంచి ఒక కంఠధ్వని వినపడుతుంది. మర్నాడు ramakrishna math గ్రంథాలయంలో ఆ ఊరు ఎక్కడుందో తెలుసుకుందామని అరగంట సేపు ప్రయత్నిస్తూ కూర్చుంటారు. ఆ గొప్ప మహారాష్ట్రీయ మహాత్ముడైన జ్ఞానేశ్వర్ తాలూకు చిన్న జీవిత చరిత్ర చదువుతూ పూణే నుంచి ఆలంది పద్దెనిమిది కిలోమీటర్లు మాత్రమే అని తెలుసుకుంటారండి. అందుచేత రెండు రోజుల తర్వాత పూణే వెళ్ళి రైలు ఎక్కేస్తారు. అక్కడి నుంచి బస్ ఎక్కి ఆలంది చేరుకుంటారు. అది నిజంగా చాలా ప్రశాంతంగా రమ్యమైన ఒక కుగ్రామం. జ్ఞానేశ్వర్ సమాధి గృహానికి అక్కడి నుంచి ఈయన నడిచి వెళ్తారు. ఆ సమాధి చుట్టూ చాలా మంది అక్కడ కూర్చుని ఉంటారు. sant jnaneswar రాసిన జ్ఞానేశ్వర్ని కొంతమంది అక్కడ కూర్చుని చదువుతూ ఉంటారండి. అదేంటంటే భగవద్గీతకి గొప్ప అనువాదము, వ్యాఖ్యానము కూడా. మిగిలిన వాళ్ళు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ ఉంటారు. చాలా మంది పెద్దవాళ్లే, బహుశా వాళ్ళందరూ మహారాష్ట్రీలే కావచ్చు.
బాబాజీ మాత్రం కనుచూపు మేర దూరంలో లేరు. సమాధి నుంచి ఏమంత దూరం కాని ఒక రావి చెట్టు కింద చతికిలబడి గాఢమైన ఆలోచనలతో కూరుకుపోతారండి. ఎవరు? శ్రీ ఎమ్మగారు. ఇక్కడ sant jnaneswar గురించి సంక్షిప్తంగా చెప్పడం భావ్యంగా ఉంటుంది. ఆ నేను మీకు జ్ఞానేశ్వర్ గురించి ఇప్పుడు చెప్తాను అంటున్నారు. జ్ఞానేశ్వరుడు తండ్రి విఠల్ పంత్. ఆయన సంసారాన్ని పరిత్యజించి భార్య రుక్మిణీబాయికి చెప్పకుండా సన్యాసిని అయిపోదామనే దృష్టితో బెనారస్కి వెళ్ళిపోతారండి. అంటే కాశీకి. కాశీలో శ్రీ రామానంద స్వామికి శిష్యుడు అవుతారండి. యాదృచ్ఛికంగా రామానంద స్వామి ఆలంది దర్శించినప్పుడు రుక్మిణీబాయి ఆయన కలుస్తుంది. ఆయన ఆవిడను నువ్వు సుఖమైన దాంపత్య జీవితాన్ని గడుపుకుంటావు గాక అని దీవిస్తారండి. అప్పుడు రుక్మిణి కళ్ళలో నీళ్లు పెట్టుకుని తన భర్త కాశీకి వెళ్ళి సన్యాసి అయిపోవడం వల్ల అది సంభవం కాదని అంటుంది. ఆమె మొగుడు తన శిష్యుడైన విఠల్ పంతేనని తెలుసుకుని రామానంద స్వామి తిరిగి కాశీ వెళ్ళినప్పుడు విఠల్ పంతును తెగడి అల మళ్ళీ అలందికి తిరిగి పంపించేస్తారు. అలందిలో అతడు తిరిగి భార్యను కలుసుకుని మళ్ళీ పునః గృహస్థుడు అవుతాడండి. మిగతాది మరి రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. అందరూ కూడా లైక్ చేయండి. నాకింతటి జ్ఞానాన్ని అందించిన నా గురువులందరికీ కూడా నా హృదయపూర్వక పాదాభివందనాలు. నాకీ జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల పాద పద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనములు.